స్తోత్రం, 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 స్తోత్రం దేవా. పరిశుద్ధుడైన తండ్రి, జీవము గల దేవా, నీకు వందనాలయ్యా. అయ్యా తండ్రి గారిని బట్టి నీ ప్రియాలకులకై స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా అదిగో నాయనా, తను గాయపరచబడి కారణము లేకుండా ప్రభువా నైనా మరింత పెద్ద గాయమునైనా తన జీవితంలో జరిగినది ప్రభువా. తన జీవన వ్యాపారమును కోల్పోయాడు ప్రభువా. అయా తన జీవన యొక్క పని ఆధారమును కోల్పోయాడు ప్రభు. అయా నీ చిత్తమైతే ప్రభువా తండ్రి గారి నాయనా అయా మీరు నడిపించమని అడుగుతున్నాను ప్రభువా. బలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు మీరు గాయపరచబడిన నీ గాయములలో స్వస్థతున్నది ప్రభువా. నీ గాయములలో స్వస్థతున్నది తండ్రి. నీ రక్తములో స్వస్థతున్నది ప్రభువా. అమూల్యమైన నీ సిలువ రక్తము ద్వారా ప్రభువా తనని కడిగి అయ్యా అదిగో నాయనా ఆ ఎముకనకు మాంసమును ధరింపు చేయమని ప్రార్థిస్తున్నానయ్యా. డాక్టర్లే ప్రభువా నేను ఈ వైద్యానికి వైద్యము చేయలేకపోతున్నారు ప్రభు. అయ్యా మీరే పరమ వైద్యుడు అయి ఉన్నారు, మీరే పరమ డాక్టర్ అయి ఉన్నారు ప్రభువా. తండ్రి గారిని ప్రభువా మీరు స్వస్థపరచండి అయ్యా. తండ్రి గారిని స్వస్థపరచండి ప్రభువా. అయా ప్రతి కండ నరాలు నాయనా అయా కండకి కండ అతుక్కోవడానికి సహాయం చేయండి నాయనా. ఇదిగో దేవా, నిన్ను నమ్మి నిన్ను ఆధార నీ మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి నాయనా తండ్రి గారికి ప్రభు ఆధారముగా దయచేయమని అడుగుతున్నాను. ఆశ్రయదుర్గముగా మీరు తోడుగా ఉండండి. సియోనులో నుండి తండ్రి గారిని ఆశీర్వదించండి ప్రభువా. అయ్యా అదిగోనైనా బంధువైన బాధ్యతమైన నీవే తండ్రి. మరలానైనా తను అయా తన పని తను చేసుకునే శక్తిని ఇవ్వండి ప్రభువా. పరిగెత్తే ప్రభా నేను శక్తిని ఇవ్వండి తండ్రి. నడిచే బలమును దయచేయమని అడుగుతున్నాను ప్రభా. ఎండిన ఎముకలకు ప్రభా జీవమును మాంసమును దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఇదిగో నాయనా అయా అదిగో ప్రభువా పరిశుద్ధాత్మ ఆధ్వర్యములో నాయనా తండ్రి గారికి వైద్యం జరిగించమని అడుగుతున్నాను. స్వస్థతను దయచేయమని అడుగుతున్నాను. ప్రతి విధమైన వ్యాధులను స్వస్థపరిచిన వాడివి నీవు. కుంటి వారిని, గుడ్డి వారిని, అంగహీనులైన వారిని, వ్యాధిగ్రస్తులను, కుష్ఠరోగులను, సమస్త విధమైన వ్యాధులను, రోగాలను స్వస్థపరిచిన పరమ వైద్యుడు తండ్రి మీరు.
అయా ఈ సమయములో అయా తండ్రి గారిని స్వస్థపరచటములో, తండ్రి గారిని బలపరచడములో, తండ్రి గారిని నడిపించే విషయములో అయా నీకు అసాధ్యమైనది లేదు ప్రభు. అయా మీకు అసాధ్యమైనది లేదయ్యా. అయా నడిపించుటకు శక్తి గలవాడివి, నడిపించుటకు సమర్థుడివై ఉన్నావు. దయచేయండి, కృప చూపండి, స్వస్థత ఆరోగ్యము దయచేయమని యేసయ్య మహిమ కలిగిన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాను నా ప్రియా పరలోకమందున్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు.